Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మే మాసంలో ఇరవైవ తేదీన మకర రాశి జాతకులు జ్ఞాపకం ఉంచుకోండి. సాయంత్రం ఐదు గంటలు దాటాక ఈ సమయం మీకు అస్సలు కలిసి రాకపోగా మిమ్మల్ని వణికించేస్తుంది, ముచ్చెమటలు పట్టించేస్తుంది, గజగజలాడిపోతారు. ఏం జరగబోతుందో మీకు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో చూడండి. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియో చూస్తే మీకు అంతా బోధపడిపోతుంది. ఏమిటి ఆ విషయం, ఏం జరగబోతుంది, ఏ పరిస్థితి మాకు కలగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడమే కాకుండా ఒక చిన్న లైక్ చేస్తే మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులు మంచి మనసు అయితే కలిగి ఉంటారండి. అలాగే ఈ రాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాలు ఒక్క మకర రాశి వారిలోనే ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. ఒకటి రెండు అని కాదండి, బోలెడు లక్షణాలు ఉంటాయి. ఇది మంచి, అది చెడు అని చెప్పేలోపే రోజంతా గడిచిపోతుంది. అంత మంచి మనస్తత్వం వీరిది. నిజంగా చెప్పాలంటే వీరికి ఎక్కువగా కృతజ్ఞత స్వభావం ఉంటుంది. ఇది వీరి తల్లిదండ్రులు నేర్పించిన తత్వం కావచ్చు, లేదా జన్మతః పునికి పుచ్చుకున్న లక్షణం కూడా కావచ్చు. ఈ స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే వీరు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. గ్రహాల అనుకూలత లేనప్పుడు ఇంకాస్త ముందుకు వెళ్తారే తప్పితే వెనక్కి అడుగు వేసే తత్వం కాదు. అయితే మీకు ఈ రోజున మధ్యమంగా ఉంటుందండి. చాలా మటుకు అనుకూల ఫలితాలు వస్తే కొన్ని అంశాల్లో మాత్రం బాధపడాల్సిన దుస్థితి దాపురిస్తుంది. ఏ మాత్రమూ కూడా కంగారు పడవద్దు. ఎప్పుడూ కూడా లైఫ్ ఒకే రకంగా ఉండదు కదండి. అప్పుడప్పుడు చేంజెస్ రావడం అనేది కామన్. ప్రాబ్లమ్స్ ఉంటేనే మనిషి బ్రతికి ఉన్నట్లు. మనం బ్రతికి ఉన్నామంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా. ప్రతి ఒక్కరి జీవితంలో అంటే ప్రతి ఒక్కరి కథలో మనం హీరోస్మే కాము, హీరోయిన్స్మే కాము, విలన్స్ కూడా అవుతూ ఉంటాము. మన తప్పు లేకుండా కూడా ఇది జరగచ్చు. ఇది మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక వాటి విషయంలో జాగ్రత్త.
ఈ రాశి యొక్క ఆర్థిక పరంగా మాత్రం ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అలాగే స్వతంత్ర అభిప్రాయాల పట్ల వీరి యొక్క మనస్తత్వం పట్ల చాలా మంది ప్రజలు అట్రాక్ట్ అవుతారు. అంటే ఆకర్షితులై వీరికి సన్నిహితులుగా మారుతూ ఉంటారు. అయితే ఇలా ఉండడం వల్ల అందరూ వీరి గురించి గొప్పగా చెప్పుకోవడం మూలంగా కొంతమంది అంటే ఈ యొక్క రాశి వారిని శత్రువులుగా భావించి కుళ్ళును అసూయను పెంచుకుంటూ ఉంటారు. అందరితో వీరు సఖ్యతగా కలుపుగోలుతనంగా ఉండడం వారికి అస్సలు నచ్చదండి. ఇతర వ్యక్తుల ముందు ఏమి చేయడానికి అయినా కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉంటుంది. ఈ రోజున కాస్త మిశ్రమంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడితో కూడిన పనులు, పని భారము పెరుగుతూనే ఉంటాయి. తగ్గమన్నా తగ్గవు. ఒక కొలిక్కి ఒక పని రాదు. ఏదైనా పని ఒక ప్లానింగ్ ప్రణాళిక ప్రకారం చేయాల్సి ఉంటుంది. వర్క్ చేసే మీ యొక్క ప్రత్యర్థుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. స్నేహితులు, సన్నిహితులు శత్రువులుగా మారే అవకాశం నూటికి రెండు వందల శాతం ఉంటుంది. పూల బాటలో ఉన్నవారు ఒక్కసారిగా ముళ్ళ బాటలోకి వెళ్ళొచ్చు. ముళ్ళ బాటలో ఉన్నవారు ఇంకాస్త ఎక్కువ ముళ్ళు ఉన్న మార్గంలోకి కూడా వెళ్ళొచ్చు. ఈ రోజున స్థితిగతులు అలా కనిపిస్తున్నాయి. శత్రువులు ఎక్కువే అవుతారు. ఇక డబ్బుకు సంబంధించిన ఆందోళన పెరగబోతుంది. మనస్సు కాస్త గజిబిజి గందరగోళంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి పూనుకునే వక్ర మార్గాలు మానుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇప్పటి వరకు పడకపోవచ్చు, కానీ నీచ స్థితిలో ఉన్నప్పుడు చిన్న తప్పు కూడా అంటే చిన్న కర్ర కూడా పెద్ద పామై కాటేస్తుంది. ఈ సమయంలో మీరు చేసే కృషి భవిష్యత్తులో పురోగతికి దారితీస్తుంది. ఈ సమయంలో గతంలో చేసిన కొన్ని రకాల తప్పిదాలు పామై కాటేస్తాయి. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా కాస్త క్షీణించవచ్చు. వెంటనే డాక్టర్ను కలిస్తే మంచిది. ఆర్థికంగా అంతకుముందు ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యల నుంచి రిలీఫ్ పొందాలంటే కాస్త సమయమే పడుతుంది. ఆర్థిక పరంగా ఉద్యోగంలోనూ అద్భుత ఫలితాలు చూడాలి అంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే అండి. ఈ సమయంలో మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కావచ్చు, లేకపోతే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేసుకున్నారు. ఆపదలో ఉన్నప్పుడు మీరు సహాయం చేసి మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకుంటారు. ఇక ఈ విధంగా వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో స్నేహాన్ని కొనసాగించే అవకాశాలకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రకంగా ఇతరులకు సహాయం చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఆపదలో ఉన్న వారికి సాయం చేసి ఏదైతే సాయం చేశారో వారి యొక్క జీవితంలో మీ ద్వారా ఒక మేలునైతే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు పొందుకోబోతున్నారు. అయితే కొద్ది రోజుల వరకు వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు కూడా ఉంటాయి. నార్మల్గా మీ యొక్క వ్యాపారంలో నష్టం జరగవచ్చు.
చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారి యొక్క విషయంలో ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వామితో ఈ రాశి జాతకులు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలండి. గుర్తు పెట్టుకోండి. వారితో గొడవ కాస్త పెద్దదిగా మారిపోతుంది. మీ పైన నెగటివ్ ఎఫెక్ట్ని అది ఈ రోజే చూపించబోతుంది. అందరికన్నా కూడాను భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తగిన అప్రమత్తత తీసుకోవాల్సి ఉంటుంది. వివాహ సంబంధాల కోసం ఎవరైతే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్ని సంబంధాలు చూసినా కానీ అనుకూలంగా అనిపించలేదు అనుకున్న వారు ఈ సమయంలో మీకు ఒక మంచి పెళ్లి సంబంధం ముందుకు వస్తుంది. అన్ని అంశాల్లో మీకు కరెక్ట్గా ఓకే అవుతుంది. రాబోయే రోజుల్లో పెళ్లికి సంబంధించి ఏర్పాట్లు పూర్తి కావడంతో పాటుగా మీకు పెళ్లి విషయంలో కూడాను అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన మరికొంతమంది వ్యక్తులకు కొన్ని చిక్కు సమస్యలు అయితే ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటిని మీరు ఓవర్టేక్ చేసి అధిగమించి మీ జీవితం బాగుండాలంటే ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుంటూ ఉండాల్సిందే. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అపారమైన పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడు నీడగా అండదండగా ఉంటాయి. ఇక స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, మే మాసంలో ఇరవయవ తేదీన మకర రాశి జాతకులు సాయంత్రం ఐదు గంటల తర్వాత వణికిపోతారని, గజగజలాడిపోతారని. అవునండి, ఈ రాశి వ్యక్తులు ఈ రోజున ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. ఎందుకు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మీ ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. వాస్తవం ఆ దేవత యొక్క విశేషం వల్ల మీరు కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. దాంతో మీరు ఈ యొక్క ఈ రోజున పొరపాటున కూడా ఇప్పుడు చెప్పే తప్పులు అస్సలు చేయొద్దు. కాదు అని చేసిన లేదా నెగటివ్ పనులు చేసిన లేదా తప్పులు చేసిన వెను వెంటనే శిక్షకు గురి అవుతారు. ఆ దేవతకు పట్టరానంత కోపం వచ్చేస్తుంది. మీరు ఎదుటి వారి గురించి చెడుగా ఆలోచించడం లేదా ఎదుటి వారి మీద నిందలు వేయడం లేదా వారి గురించి చెప్పుడు మాటలు మాట్లాడడం, ఎవరో ఏదో చెప్తే మీకు తెలియకపోయినా దాన్ని గుడ్డిగా నమ్మి ఎదుటి వారికి చెప్పడం, ఇలాంటి తప్పులు పొరపాట్లు అస్సలు చేయకూడదు. అలాగే ఎదుటి వారిని తప్పుగా అనుకోవడం లేదా ఎవరినైనా మోసం చేసి డబ్బు సంపాదించుకోవాలనుకోవడం, ఇంట్లో స్త్రీల పట్ల అగౌరవంగా ఉండడం, ఇంట్లోని స్త్రీ దుఃఖిస్తే గనక ఆ దేవతకు ఇంకాస్త కోపం ఎక్కువ అయిపోతుంది. కావున ఇలా చేయొద్దు. మాటలతో నోటి తూటాలతో ఎవ్వరినీ మీరు ఈ విధంగా దూషించకూడదు. కన్నీరు కారిస్తే ఆ పాపం మిమ్మల్ని వెంటాడుతుంది. పైగా నాగదేవత మీ మీద ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు స్టార్ట్ కాకపోవడం, ఆలస్యం అవడం, ఎదుటి వారి నుంచి విమర్శలు పొందుకోవడం లేదా మీరు ఎంతో కష్టపడిన పని చేజేతులారా మీరే నాశనం చేసుకోవడం, చెయ్యి వరకు వచ్చినటువంటి ధనం చేజార్చుకోవడం, ఇలాంటి ఎన్నో రకాల సంకేతాలకు కారణం ఆ దేవత మీకు విధిస్తున్న శిక్ష.
మీరు వణికిపోతారు. కావున ఈ తప్పులు చేయకండి. ఆడవారిని కానీ చిన్నపిల్లలను కానీ పన్నెత్తి మాట్లాడొద్దు. ఈ సమయంలో మీకున్న బ్యాడ్ రిలేషన్స్ ఏమైతే ఉంటాయో వాటిని పూర్తిగా కట్ చేసేసుకుంటే మంచిది. లేకపోతే అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అలాగే చెడ్డ పనులు చేస్తూ చెడ్డ కార్యాలు తలపెడుతూ ఉంటారు. వారిని నాగదేవత క్షమించదండి. ఇప్పుడే మీరు ఈ పనులకు ఖచ్చితంగా తెరవేయాల్సిందే. అలాగే ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే వెంటనే క్లియర్ చేసేసుకోండి. ఆపదలో ఉన్నవారికి సాయం చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా నాగదేవత అనుగ్రహిస్తుంది. అంతేకాని ఆపదలో ఉన్నవారికి మీకు సమయం చిక్కింది కదా అని వారిని మోసం చేయడం లాంటివి అస్సలు చేయొద్దు. అలాగే మీకు నిత్యం ఎదురవుతున్న ఆ అడ్డంకులు లేదా మీరు ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించి విజయం పొందుకోవాలన్నా, సమస్యల పరిష్కారాలు కలగాలి అన్నా నిత్యం శనిదేవుణ్ణి పూజించండి. ఇకపోతే శరీరంపై బంగారం ధరించడం అదృష్టం తెస్తుందంటూ పండితులు చెప్తున్నారు. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతలను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలు ఎప్పుడూ ధరించి ఉంచడానికి ప్రయత్నించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరొక అంశము. కుంకుమ తిలకాన్ని ధరించడం కూడా అదృష్టాన్ని తెస్తుంది, అనుకూలతను మీ వైపు ఆకర్షిస్తుంది. ఇంకా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక నాగదేవతకు పూజ చేయించడము, పుట్టలో పాలు పోయించడము, గురుగ్రహానికి పరిహారాలు చేయించడము, వెంటనే క్రమక్రమంగా సమస్యలు తొలగిపోతాయి. నిండు నూరేళ్లు హ్యాపీగా హాయిగా ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.